నమస్తే, మీరు చూస్తుంది AGNI 24 TALKS. నేను మీ రామకృష్ణ. ప్రముఖ శైవక్షేత్రం శ్రీశైలం ముఖద్వారం వద్ద ఎలుగుబంటి హల్చల్ చేసింది. బస్సులో ప్రయాణిస్తున్న ప్రయాణికులు తమ సెల్ ఫోన్ ద్వారా దీన్ని వీడియో తీశారు. ఇది ప్రస్తుతం వైరల్గా మారింది. ఇటీవల కాలంలో తరచుగా శ్రీశైలం నల్లమల అడవుల్లో పులులు, ఎలుగుబంట్లు రోడ్ల వెంట సంచరిస్తుండడం ఆందోళన కలిగించే విషయం. ఇప్పటికే తిరుమల అలిపిరి వద్ద మెట్ల మార్గంలో చిరుతలు పలుసార్లు భక్తులపై దాడి చేయడం సందర్భాలు చూశాము. అక్కడ కనీసం పోలీస్ ఎస్కార్టు, కంచె లాంటివి ఉంటాయి. అయితే ఇక్కడ శ్రీశైలం నల్లమల అభయారణ్యము, ఇది పులుల అభయారణ్యము. ఈ ప్రాంతం మొత్తం కూడా దోర్నాల నుంచి శ్రీశైలం దాకా దాదాపు 40 కిలోమీటర్, 45 కిలోమీటర్ల మేర నల్లమల అడవుల్లో ప్రయాణించాల్సి వస్తుంది. ఈ శ్రీశైలం ముఖద్వారం వద్ద గతంలో కూడా ఎలుగుబంటి, అదేవిధంగా పులి సంచరించిన విజువల్స్ మనం చూశాము. ఈ మధ్యకాలంలో పులి నేరుగా రోడ్డు మీదకి వచ్చి కాసేపు కూర్చొని మళ్ళా వెళ్ళిన సందర్భాలు వీడియోలు వచ్చాయి. అదేవిధంగా ఎలుగుబంటి కూడా తరచుగా కనిపిస్తుంది. ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి వద్ద ఎలుగుబంటి వారంలో 1-2 సార్లు సంచరిస్తుందని చెప్పేసి స్థానికులు చెప్తున్నారు. సాధారణంగా శ్రీశైలానికి ఎక్కువ మంది బైకులపైన ప్రయాణం చేస్తుంటారు, అదేవిధంగా ఆటోలపైన ప్రయాణం చేస్తుంటారు. ఈ బైకులపైన, ఆటోలలో ప్రయాణం చేసే వారిపై దాడి చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి భక్తులు, శ్రీశైలం వెళ్ళే భక్తులు ఈ పులి లేదా ఎలుగుబంటి దాడిన పడకుండా జాగ్రత్తలు వహించాలని చెప్పేసి అటవీశాఖ అధికారులు కోరుతున్నారు. సుండిపెంట నుంచి శ్రీశైలం వచ్చే మార్గంలో కూడా పలుమార్లు పులి సంచరించడం, ఎలుగుబంటి కూడా కనిపించడం గమనించాల్సిన విషయం. మొత్తం మీద పులి అయితే శ్రీశైలం టెంపుల్కు సమీపంలో ఉండే ప్రాంతంలో కూడా, మల్లమ్మ కరిలో సమీప ప్రాంతంలో కూడా 2-3 సార్లు కనిపించడం అక్కడ యాత్రికులు చూడడం జరిగింది. ఏదేమైనా శ్రీశైలం కాస్త జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి యాత్రికులు, పులి, ఎలుగుబంటి యొక్క ప్రమాదం.
Thank you for watching Agni 24 Talks. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి. Thank you.